నమస్తే సార్, ఎలా ఉంది సార్ సినిమా చూశారు ప్రశాంతంగా?
చాలా బాగుంది. ఈరోజు చిత్తూరు వాస్తవ్యులు
సార్ సినిమా ఎలా ఉంది సార్? ఓకే సార్. సార్ చెప్పండి.
చూసండి. ఈరోజు శిఖండి సినిమా చాలా లోకల్గా ఉన్నటువంటి మన Kodi Kishore direction, కథ, స్క్రీన్ ప్లే డైరెక్షన్ ద్వారా తీసినటువంటి ఈ యొక్క చిత్రాన్ని చాలా అద్భుతంగా తీశారు.
అది మా
అలాగే పరిసర లోకల్లో నుంచినటువంటి నటీనటులందరినీ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి ఒక ప్లాస్టిక్ భూతాన్ని తరిమి కొట్టాలనేటువంటి సందేశాత్మకమైనటువంటి చిత్రాన్ని తీసినటువంటి మన యొక్క చిత్తూరుకు సంబంధించినటువంటి కిషోర్ గారికి, అలాగే మా మిత్ర బృందం కేవి కుమార్కి, అలాగే శ్రీనివాసులు గారికి, రామ్మూర్తి గారికి, మురుగా గారికి, నాగ్ కుమార్ గారికి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి సందేశమాత్మక చిత్రాల్ని మరిన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆ యొక్క భగవంతుని యొక్క కాణిపాక దేవుని యొక్క ఆశీస్సులు మీకు అంత నిండుగా ఉండాలని, రాబోయే రోజుల్లో మంచి సందేశమతమైనటువంటి చిత్రాల్ని తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతమైన చిత్రం.
జై శిఖండి, జై శిఖండి, జై శిఖండి. Thank you, thank you అన్న.
Congrats.
ఎలా ఉంది? Thank you, thank you, thank you. ఎట్లుంది మా సినిమా?